హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు వీడియో పెట్టడానికి కారణం అయితే నేనైతే కొత్తగా అయితే హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ అనేసి అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ అయితే కొనుక్కున్నాను. చాలా అంటే చాలా బాగుంది రివ్యూ అయితే, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఫోర్ మంత్ అవుతుంది అనమాట నేనైతే కొనుక్కొని. ఫోర్ మంత్లో ఇదే ఫస్ట్ వీడియో అనమాట ఇలా యూట్యూబ్లో పెట్టడము. అది అది కూడా షార్ట్ వీడియోస్ పెట్టాను కానీ ఇలా లాంగ్ వీడియో అయితే పెట్టలేదన్నమాట. సో ఈరోజు అయితే మీకైతే షేర్ చేసుకుంటున్నాను. సో ఈ శారీ చూసారా, కస్టమర్ ఇచ్చారనమాట. ఇలా green colour, green gold mixing అయి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈ పళ్ళు చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. మొత్తం గ్రీన్ వచ్చింది. గ్రీన్ అంటే నాకు చాలా ఇష్టము. అలాగే ఇక్కడ మొత్తం సిల్వర్ అనమాట, సిల్వర్ థ్రెడ్ మామిడి పిందెల్లాగా వచ్చాయి. సో మొత్తం వైట్ జరీ మొత్తం వచ్చిందనమాట ఇలాగా. సో అక్కడక్కడ ఇలా కొంచెం గోల్డ్ కాపర్ మిక్సింగ్ అయిన కలర్ లాగా ఉందన్నమాట. ఇది గోల్డ్ అయితే గోల్డ్ కాదు, కాపర్ గోల్డ్ మిక్సింగ్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చిందనమాట పళ్ళుకు మాత్రమే. సో నేనైతే ఇంకా ఈ శారీకి అయితే ఇలా అయితే డిజైన్ చేశాను. కస్టమరు చూసే ఇలా ఇలా డిజైన్ వేయండి, ఇలా కాపర్తో వచ్చేటట్టు చూడండి అనేసి అన్నారు. సో ఇలాగైతే బ్రాడ్గా వస్తుంది అనమాట. నెక్ మొత్తము బోట్ నెక్ వేసుకున్నారు. చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. మధ్యలో ఇక్కడ గోల్డ్ వేసాను కానీ అంత కనిపించలేదు. అంటే ఇది షేడింగ్ అనమాట, గ్రీన్ గోల్డ్ షేడింగ్ లాగా వచ్చింది కాబట్టి కనిపించట్లేదు. అందువల్ల అయితే కాపర్ వేయడం వల్ల లుక్గా బాగా వచ్చింది అనమాట. బ్యాక్ మొత్తం చాలా డీప్గా వస్తుంది. నాకు ఇదైతే ఫ్రంట్, ఇంకా వచ్చేసి స్లీవ్స్ అయితే హ్యాండ్కి అయితే ఇలా వచ్చిందనమాట. ఫుల్ హ్యాండ్ పెట్టుకోలేదు వాళ్ళు, హాఫ్ హ్యాండే పెట్టుకున్నారు. సో ఇలా వచ్చింది. వైట్ జరీతో ఇలా వేసాను అనమాట, లైన్స్ టైప్లో వచ్చేటట్టు. ఎందుకంటే శారీ మొత్తము ఇలా వైట్ జరీతోనే వచ్చింది. ఈ ఇక్కడ ఫ్లవర్స్ కూడా అక్కడక్కడ వైట్ జరీ, అలాగే గోల్డ్ గోల్డ్ అయితే కనిపించడమే లేదు అసలు. సో ఇంకా కాపర్ వేసిన వల్ల మంచి లుక్ అయితే వచ్చింది. చాలా బాగుంది డిజైన్ అయితే. సో మీకు కూడా నచ్చినట్టయితే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ ఇస్తాను, సో దానికైతే బుక్ చేసేసుకోండి. కాల్ చేసి కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తాను. చేసి అయితే ఇంకా ఆర్డర్స్ అయితే బుక్ చేసేసుకోండి. చాలా మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. ఇక మీదటైతే మీ మీకు ప్రతిరోజు ఒక షార్ట్ షార్ట్ వీడియోలో అన్నా లేకపోతే ఇలా లాంగ్ వీడియో, అంటే లాంగ్ అంటే మరీ లాంగ్ చేయను, కొంచెం వర్క్ గురించే చెప్తాను. అలాగే శారీస్ కూడా వేస్తున్నాను అనమాట. శారీస్ కూడా చాలా మంచిగా ఉంది. ఇంతకుముందు వీడియో చేశాను, అది ఇంకా మీకు పోస్ట్ చేయలేదనమాట. దాన్ని అయితే ఇందులో యాడ్ చేసి చూపిస్తాను. శారీస్ కూడా చాలా బాగా వచ్చాయి. కట్ వర్క్ శారీస్ ఇప్పుడు ట్రెండ్ ట్రెండింగ్లో ఉంది కదా కట్ వర్క్ శారీ అని. అలాగే బ్లౌజ్ వచ్చి కలంకారీ బ్లౌజ్ వస్తుంది. Cut work sari, plain sari అనమాట. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది, సాఫ్ట్, చాలా బాగుంది అనమాట క్లాత్. ఈ సమ్మర్ సీజన్కి అయితే ఇంకా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. శారీ కొంచెం స్వెట్కి కొంచెం చికాకుగా అలాగ ఉంటుంది కదా ఎండలకి, సో అలా కాకుండా చాలా బాగా శారీని అయితే ఇంకా స్మూత్గా ఉంటుంది, మనం శారీ కట్టుకున్నా బాగుంటుంది అనమాట. సో అలాంటి క్లాత్ అయితే తీసుకొని అయితే వర్క్ చేశాను, అది కూడా చూపిస్తాను, ఇందులోనే యాడ్ చేస్తాను ఆ వీడియోను కూడా. ఆ వీడియో తీసి ఉంచాను కానీ పోస్ట్ చేయలేదు మీకైతే కొంచెం కొన్ని కారణాల వల్ల. సో ఇదైతే ఇంకా ఈరోజైతే వీడియో అయితే మీకు వస్తుంది, యూట్యూబ్లో అయితే వస్తుంది మన ఛానల్లో. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. ఇంకా మంచి మంచి డిజైన్లు ఉన్నాయి, అవి రాబోయే వీడియోస్ అయితే మీకైతే షేర్ చేస్తాను. సో స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను, కాల్ చేసి బుక్ చేసేసుకోండి.